హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మామిడికాయ పులిహోర చేస్తున్నానండి నేను. మామిడికాయలన్నీ మంచిగా పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసుకొని అన్నీ తురిమేసుకోవాలి. రెండు మామిడికాయలు చేస్తున్నాను పులిహోరకు. ఇగో ఇదంతా తురిమేసి పెట్టుకున్న మామిడికాయలు. తురిమి పెట్టుకున్నాక కావాల్సినవి జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇవి మినపప్పు, శనగపప్పు ఇవన్నీ తీసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం అన్నీ తీసి పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇవన్నీ జీలకర్ర మెంతుల పొడి గిట్టేస్తానండి నేను. జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు వేపుకొని పొడి చేసుకోవాలి. లాస్ట్లో వేసుకోవాలి అది. పల్లీలు, పచ్చిమిరపకాయలు, కళ్యమాకు, ఇంగువ పొడి, తగినంత సాల్టు ఇదంతా తురిమి పెట్టుకున్న. ఒక ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ జీలకర్ర మెంతులు వేంపుకున్నానండి. వేంపుకొని పక్కకు పెట్టుకోవాలి. పొడి చేసుకోవాలి వేంపిన తర్వాత. జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి చేసి పెట్టుకోవాలి. చేసుకొని ఇవి స్టవ్ మీద మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు పోపుకి వేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ ఇవి వేగిపోయినాక రెండు మూడు రోజులు శ్రీరామనవమి కళ్యాణం నుండి వీలు కాలేదండి వంటలు పెట్టడానికి. మేము బిజీ అయిపోయినాం. అక్కడ కళ్యాణం ఉండే, కళ్యాణం చేయిస్తాం ప్రతి సంవత్సరము. అక్కడనే తిరుగుడు అయిపోయింది, చాలా బిజీగా ఉన్నాము. గుడికాడ చేయిస్తాం ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఆయిల్ వస్తుందండి, రెండు స్పూన్లు ఆయిల్ వేస్తా. అవి వేంపి పెట్టుకున్న పక్కకు పొడి చేసుకోవాలి. అవి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు పోపుకేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు పులిహోరకు బాగుంటుందండి పులిహోర. ఇది మామిడికాయ పులిహోర ఇట నిమ్మకాయ చేస్తా, మామిడికాయ, చింతపండు ఇవన్నీ చేసుకోవచ్చు. మామిడికాయ సీజన్లో మామిడికాయనే చేసుకుంటే బాగుంటుంది. చట్నీ గిట్ట పెట్టుకోవచ్చు. చట్నీ గిట్ట పెడతానండి నేను. మామిడికాయ చట్నీ సన్నగా కట్ చేసి పెడతా, పెద్ద ముక్కలు మామిడికాయ ముక్కలు కట్ చేసి పెద్ద సైజు నువ్వుల పచ్చడి, అల్లం పచ్చడి ఇవన్నీ పెట్టుకోవచ్చు అండి, బాగుంటాయి సీజన్లో. ఇప్పుడు మామిడికాయ సీజన్ కదా. పల్లీలు ముందే వేసుకోవాలి, తొందరగా ఏగుతలేవు ఇప్పుడు. ఇవి కొంచెం వేగినాక ఇగో జీలకర్ర ఆవాలు, మినపప్పు పోపు వేస్తున్నా ఇప్పుడు. ఇవి కొంచెం వేగినాక ఎండుమిరపకాయలు వేసుకోవాలండి.
అన్నీ ఒకటెనకొకటి పండగలే వచ్చినాయండి. మా అమ్మ నాన్న షష్టి పూర్తి గిట్ట అయిపోయింది. ఇక ఊరికి వెళ్ళి ఉంటే వాళ్ళు గిట్ట సత్యనారాయణ వ్రతం చేయించుకున్నారు. వాళ్ళు పెద్దవాళ్ళు సత్యనారాయణ వ్రతం కాగానే ఇక షష్టి పూర్తి గిట్ట చేసినామండి వాళ్ళకి గిట్ట. ఆ వీడియో గిట్ట పెడతానండి షష్టి పూర్తిది. ఇక ఎండు మిరపకాయలు వేసుకున్నా. కొంచెం వేగినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం వేగాలండి, పచ్చిమిరపకాయలు వేసేస్తా. ఇప్పుడు ఊరికి వెళ్ళి ఉంటే మా ఊరికి వెళ్ళి అక్కడ మా అమ్మ నాన్నకు షష్టి పూర్తి చేసినాము మా అమ్మ వాళ్ళ ఊర్లో. ఇక మా కూతుర్లు, అల్లుండ్లు అందరూ, కొడుకులు, కోడళ్ళు అందరు కలిసి షష్టి పూర్తి చేసినామండి. మనవరాండ్లు గిట పెద్దవాళ్ళండి మా అమ్మ నాన్న, చాలా పెద్దవాళ్ళు. ఇక సాల్ట్ వేసుకోవాలి రెండు స్పూన్లు వేసి పెట్టుకుంటే ఇది నిల్వ గిట్ట ఉంటుందండి, పులిహోరకు బాగుంటుంది. ఏంటంటే ఇట్లా చేసి పెట్టుకున్నామంటే మనము కరివేపాకు వేసిన పసుపు ఇంగువ అయితే వేసుకోవాలి. కొంచెం అంత ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఓ ఇంగువ పొడి, సాల్ట్ ముందే వేసేస్తాను నేను. ఆ తురిమి పెట్టుకున్నది ఇవి గోలినాక కొంచెము అది వేసేయాలి. ఇక ఇక తురిమి పెట్టుకున్నది వేస్తున్నా ఇప్పుడు. ఇది మనం అప్పుడే కలుపుకొని తినాలని ఏం లేదు, ఎప్పుడైనా కలుపుకొని తినవచ్చు. అది కొంచెం ఇట్లా మన నిల్వలేక పెట్టుకోవచ్చు. నిల్వ ఉంటుందండి, ఒక వారం పదిహేను రోజులైనా ఉంటుంది. అది మన ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి అన్నం వండినాక కలుపుకొని గిట్ట తినవచ్చు. మనం పులిహోర తినాలనిపించినప్పుడల్లా కలుపుకొని తినవచ్చు. ఇది చాలా బాగుంటుందండి ఇది పులిహోర, మామిడికాయ పులిహోర. ఇట్లా మంచిగా బాగా గోలాలి ఇక ఇది స్టవ్ మీద కొంచెంసేపు చిన్న మంట మీద పెట్టాలి. బాగా గోలినట్టు దగ్గరికి రావాలి. ఎప్పుడైనా కలుపుకొని తినవచ్చు మనం తినాలనిపించినప్పుడు. ఇది పులిహోర చాలా బాగుంటుందండి. అయిపోయిందండి. ఇప్పుడు ఇక జీలకర్ర, మెంతులు, కొంచెం ఆవాలు పొడి వేసుకోవాలి. ఆ పొడి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు పులిహోరకు. అవి దంచి పెట్టుకున్న పౌడర్ చేసి ఉంటే ఇప్పుడు వేస్తున్నా. ఇక లాస్ట్లో వేసేస్తున్నా జీలకర్ర మెంతుల పొడి, మెంతులు, కొంచెం ఆవాలు.
ఇప్పుడు వేస్తున్నానండి అది జీలకర్ర మెంతుల పొడి. ఎవరైనా చేసుకోవచ్చు అండి, చాలా ఈజీ. ఇదే పౌడర్ ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ ఉంటుందండి. ఈజీ ఇది. తొందరగా బయటకు వెళ్ళే వాళ్ళకు, ఆఫీస్లో గిట్ట పోయేటోళ్ళకు ఇట్లా చేసి పెట్టుకోవచ్చు. నాలుగైదు కాయలు గిట్ట చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా మనకి ఇష్టం ఉన్నప్పుడు కలుపుకొని తినవచ్చు, బాగానే ఉంటుంది. ఎక్కడన్నా టూర్కి వెళ్ళినప్పుడు ఇట్లా పులిహోర చేసుకోవచ్చు మామిడికాయలు. మనం బయటకు వెళ్ళినప్పుడు గుడికి, టెంపుల్ ఎక్కడైనా పోయినా కానీ ఈజీగా అయిపోతుంది అన్నట్టు. అయిపోయిందండి. ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అన్నంలో కలుపుతున్నానండి నేను పులిహోర, మామిడికాయ పులిహోర ఇది. కొంచెం నెయ్యి గిట్ట వేసుకోవచ్చు, కలుపుకునేటప్పుడే నెయ్యి వేసుకోవాలి, అన్నం కలిపేటప్పుడే. ఇక కలిపేస్తున్నా చూడండి. వేడిగా ఉంది అన్నము, తొందర తొందరగా కలప కలపడానికి వస్తలేదు. కొంచెం నెయ్యి వేసుకోవాలి, బాగుంటుంది. నెయ్యి వేసి కలుపుకొని తినేటప్పుడు నెయ్యి వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇట్లా కలిపేటప్పుడు వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది పులిహోర ఇది, మామిడికాయ పులిహోర. అయిందండి, ఇక రెడీ మామిడికాయ పులిహోర రెడీ అండి. ఇది మామిడికాయ పులిహోర ఇట్లా అయిపోయిందండి. ఇప్పుడు ఇట్లా నిలువ పెట్టుకోవాలంటే ఒక డబ్బాలో పెట్టుకోవాలండి. బా ఇట్లా డబ్బాలో వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా మనం కలుపుకొని తినవచ్చు అది పులిహోరలు. ఇట్లా డబ్బాలో పెట్టేస్తానండి నేను. ఇక ఇక రెండు మూడు రోజులు అయినా ఉంటుంది బయట, కానీ ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎమర్జెన్సీలో తీసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. అయిపోయిందండి.